Success కోసం నేను ఎన్నో కష్టాలు దాటాను. ప్రతి నిమిషం ప్రతి క్షణం నేను అనుకున్న పని సాధించడం కోసమే కూర్చున్నాను. ప్రతిదీ హార్డ్ వర్క్ ఎంత లెవెల్లో చేయాలో అంతా చేశాను. కానీ సక్సెస్ అవ్వలేకపోయా. ఎందుకో తెలీదు. ఇక సక్సెస్ కాకుండా బ్రతకడం ఎందుకు, చచ్చిపోవడమే బెస్ట్. నేను చెయ్యాల్సిందంతా చేసేసాను కదా, ఇక ఏం చేయగలను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇదే సిచ్యువేషన్ హనుమంతుడికి కూడా వచ్చింది. మనం కష్టం దాటం అంటే ఆయన సముద్రం దాటం. ప్రతి క్షణం ప్రతి నిమిషం అంతా చేయాల్సిన పని అంటే లంకలో ఆ టైం అంతా ఆయన వచ్చినప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నాడు. అంతా వెతికేశాడు. అంతా అంటే ఎంత అనుకుంటున్నారు, ఆ లంక అంతా వెతికేశారు, కానీ సీతమ్మ కనపడలే. మరి మనం కూడా హార్డ్ వర్క్ చేయాల్సినంతా చేసాం, రిజల్ట్ రాలా. ఏంటి కారణం? హనుమంతుడికి కూడా మనలాగే ఒక్క క్షణం నిరుత్సాహం. కానీ వెంటనే రీథింక్ చేశాడు హనుమ. ఎక్కడ మిస్టేక్ చేసుండొచ్చు, ఏది మిస్ చేసుండొచ్చు అని ఆలోచించాడు. వెంటనే ఎదురుగా అశోకవనం కనిపించింది, సీతమ్మ జాడ లభించింది. అలా హనుమయ్య సక్సెస్ అయిపోయారు. ఇప్పుడు మనమేం చేయాలి? మనం చేస్తున్న పనిలో ఏం మిస్ చేస్తున్నాం, ఏం మిస్టేక్స్ ఉన్నాయి, చిన్న చిన్నవే కరెక్ట్ చేసుకుంటే చాలు, ఖచ్చితంగా సక్సెస్ అయిపోతాం. మరి ఇక suicide ఆలోచనలు పక్కన పెట్టేసి రీథింక్ చేసి సక్సెస్ అవుదామా? చివరిగా నా అభిప్రాయాన్ని చెప్తాను. సక్సెస్ అని అంటే మనం ఏదో సాధించడం, దాన్ని నలుగురు గుర్తించడం అంటే అయ్యుండొచ్చేమో, కానీ మనం చేయాలనుకుంది చేయడం, మనం అనుకున్నట్టు ఉండడం, ఇవన్నీ కూడా సక్సెసే. నలుగురు గుర్తించి గొప్పగా చెప్పి మన గురించి ఏదో బోర్డులు పెట్టి స్పీచ్లు ఇవ్వడమే కాదు, మనం అలాంటివేవీ లేకుండా హాయిగా బ్రతుకుతూ మనం అనుకున్నది మనం చేయగలిగినా అది సాధించడమే, అది సక్సెస్ అవ్వడమే. కానీ ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని రకరకాల కాంపిటీషన్స్లో పిల్లలు ఉంటున్నారు. వాళ్ళు చేయాల్సిందంతా చేస్తున్నారు, కానీ ఎక్కడో చిన్న దాంట్లో ఫెయిల్ అవుతున్నారు. అదేంటో తెలుసుకొని సరిదిద్దుకొని హ్యాపీగా ఉంటారు. వాళ్ళ కష్టం వృధా పోకూడదు, లైఫ్ లాంగ్ వాళ్ళు లూజర్స్లా ఉండకూడదు అని ఒక చిన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను.